BC రాజకీయ యుద్ధ భేరి నిజంగా ఇక్కడ చూస్తే యుద్ధ భేరి లాగానే ఉంది. తండోపతండాలుగా మనం చూస్తా ఉన్నాం, మహిళలు భారీ స్థాయిలో ఇక్కడికి తరలి వస్తా ఉన్నారు. మహిళలు పురుషులని కాదు, దాదాపుగా ఓరుగల్లు పట్టణమంతా ఎక్కడ చూసినా రోడ్లన్నీ కూడా మొత్తం ప్రజలతోటి నిండిపోయి ఉన్నాయి. దాంట్లో భాగంగానే సౌజన్య గారు హసన్పర్తి నుంచి వచ్చారు, ఒక మహిళా నాయకురాలు. తను ఏం చెప్తారో చూద్దాం. చెప్పండి అమ్మా, ఈ బీసీ మీటింగ్ కి మీరు వచ్చారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు, మీ యొక్క ఉద్దేశం ఏంటి, దేని పర్పస్ వచ్చారు మీరు ఇక్కడికి?
మేము మా హసన్పర్తి గ్రామం అండి. మా హసన్పర్తి నుంచి మహిళలందరం కలిసి, బీసీ వాళ్ళం అందరం కలిసి ఒక 1000 మంది దాకా మా ఊరికి ఒక 10 బస్సులు వచ్చినాయి. ఆ 10 బస్సులు అందరు ఫుల్గా అందరం వచ్చేసినాము. కాకపోతే మాకు బీసీ వాళ్ళకు అన్యాయం జరుగుతుందని మేము న్యాయం జరగడం కోసము ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే మా పిల్లలందరూ చదువుకొని ఉంటున్నారు, కానీ ఉద్యోగాలు సరిగ్గా లేకుండా పోయినాయి. ఎందుకంటే వాళ్ళు డిగ్రీలు, ఎంఏలు అన్నీ చదువుతున్నారు, కాకపోతే వాళ్ళకి కరెక్ట్ అయిన జాబ్స్ లేక, సదుపాయాలు లేక. నేను ఒక ఆర్పీగా పనిచేస్తాను, రిసోర్స్ పర్సన్గా. కాకపోతే మాకు కూడా ఇందిరమ్మ క్వార్టర్స్ అని అవని ఇవని చాలా ఇప్పుడు మా ఊరికి 2000 పైన వచ్చినాయి. దాంట్లో అన్ని మేము సర్వే చేసినాము. దాంట్లో ఎవరికి వస్తాయో ఎవరికి పోతాయో, రాజకీయ నాయకుల పార్టీకి పోతాయో ఎట్లా పోతాయో మాకు ఏం డీటెయిల్స్ తెలియదు. కాకపోతే నష్టపోయే వాళ్ళం అంతా బీసీ వాళ్ళనే నష్టపోతున్నాము. కాబట్టి మాకు న్యాయం జరగడం కోసము ఇంత భారీ ఎత్తులో ఈ సభ పెట్టుకొని మీ న్యాయం కోసమే వచ్చాం సార్.
ఏ రకమైనటువంటి న్యాయం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే రాజకీయ పరంగానా, ఉద్యోగాల పరంగానా, లేకపోతే పిల్లల చదువుకు సంబంధించా?
ఉద్యోగాల పరంగా, పిల్లల చదువు పరంగా, రాజకీయ పరంగా కూడా సార్. ఎందుకంటే రాజకీయ పరంగా కూడా కరెక్ట్ గా జరగాలి, ఉద్యోగ పరంగా కూడా వాళ్ళ చదువులకు న్యాయం జరగాలి, వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించాలి, ప్లస్ వాళ్ళకి సరైన న్యాయం జరగాలని అని కోరడం వచ్చింది సార్.
ఓకే, స్థానిక సంస్థలో 48% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని బీసీ సంఘాలన్నీ కూడా కొట్లాడుతూ ఉన్నాయి. గతంలో ప్రభుత్వం కూడా ఇస్తామని చెప్పి డిక్లరేషన్ కూడా చేయడం జరిగింది. దానిపైన మీ మహిళా లోకం ఎలా స్పందిస్తుంది?
అది రావడం లేదా సార్, చెయ్యాలనే మా పోరాటంతో మేము పట్టుదలతోటి వచ్చినాం సార్.
ఓకే
అంత రిజర్వేషన్ చేయాలనే మేము వచ్చినాం సార్.
ఓకే, యాజ్ ఏ మహిళగా మీరు ఇప్పటివరకు ఎట్లాంటి అంటే మీరు అనుకున్నటువంటి ఎలాంటి అంశాన్ని అందుకోలేకపోతున్నారు? సమాజంలో మీకు మిగతా వర్గాలతో కంపేర్ చేసి చూస్తే మీకు ఏ రకమైనటువంటి న్యాయం జరగట్లేదు అనేటువంటి భావన ఏ విషయంలో మీకు ఎక్కువగా ఉంది?
చాలా మంది బీసీలకు లేని పేదవాళ్ళు చాలా ఉన్నారు సార్. ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, చదివించే వాళ్ళకు కూడా డబ్బు లేకుండా ఉన్నారు. చాలా మంది చాలా అన్యాయంగా బ్రతుకుతున్నారు సార్. కాకపోతే అది ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి వాళ్ళకే రిజర్వేషన్స్ ఎక్కువ ఉన్నాయి, కానీ బీసీ వాళ్ళకు తక్కువ ఉన్నాయి సార్. ఏదైనా కూడా మాకు న్యాయం జరగాలి, పేద వాళ్ళకు అన్యాయం జరగద్దు. న్యాయం జరగడం కోసము మాకు చదువులైనా ఏదైనా అన్నిట్లలో ముందుండేటట్టు చూడాలి సార్, అంతే.
ఓకే, 2028లో బీసీలే రాజ్యాధికారం చేపట్టాలని ఇప్పుడు ఉన్న బీసీ సంఘ నాయకులు కానీ అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. దానిపైన మీ మహిళా సంఘం యొక్క అభిప్రాయం ఏంటి?
న్యాయం చేయాలనే సార్. ఇప్పుడు న్యాయం
అంటే రాజ్యాధికారం ఖచ్చితంగా చేపట్టాలని మీ ఉద్దేశం.
రాజ్యాధికారం ఖచ్చితంగా చేపట్టాలి. చట్టపరంగా అందరికీ న్యాయం జరగాలి.
ఓకే, రాజ్యాధికారం చేపట్టే కార్యక్రమంలో మీ మహిళల యొక్క పాత్ర ఎలా ఉండబోతుంది?
మహిళ యొక్క పాత్ర అంటే మేము ప్రతి ఒక్క ఏ పని ఇచ్చినా మేమైతే కరెక్ట్ చేస్తాం సార్. అన్నిట్లలో ముందుండాలనే మా అభిప్రాయము. మేము ఏ ఏ వర్క్ ఇచ్చినా కూడా మేము అన్ని సాధించగలుగుతాము. ఏదైనా మాకు న్యాయం జరగడం కోసమే మేము ఇందాక వచ్చినాం sir.
Okay, all the best.